నాగోల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఫతుల్లాగూడలో ఇంటి ముందు నిల్చున్న సుక్కమ్మ అనే మహిళ మెడలో నుంచి మూడు పాయింట్ ఐదు తులాల మంగళసూత్రం లాక్కెళ్లారు దుండగులు. బైక్ పైన వచ్చిన ఇద్దరిలో ఒకరు దిగి వెనక నుండి వచ్చి వృద్ధురాలి మెడలో నుంచి బంగారు గొలుసు ఎత్తుకెళ్లారు. వెంటనే బాధిత మహిళ అరవడంతో చుట్టుపక్కల ఉన్న ప్రజలు పట్టుకోవడానికి ప్రయత్నించగా పరారయ్యారు. దీనికి సంబంధించిన వీడియోలు సమీపంలోని సీసీ కెమెరాలలో రికార్డయ్యాయి. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. స్నాచింగ్ నిన్న రాత్రి జరగ్గా ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
నా పేరు సుక్కమ్మ, మాది ఖమ్మం, ఖమ్మం జిల్లా తిరునాపాలెం మండలం. మాది తెట్టెలపాడు, పిండిపోలమ్మడి తెట్టెలపాడు మాది.
ఉమ్.
మూడు తులాలన్నర తాడు వెనక్కి వచ్చి దొంగోడు దెంగిపోయిండు.
ఎంతమంది వచ్చారు?
ఇద్దరు బండి మీద వచ్చారు.
ఎట్లా బండి మీద వచ్చారా?
ఒకడు దిగిండు, చేయి సైగ ఇట్లా చేసిండు గటు మళ్ళీ మళ్ళీ దిగినోడు కిందికి నడిచిపోతాండు.
ఉమ్. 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 ఉమ్.
వాడేం బండి మలుపుకొని పోయిండు.
ఉమ్.
వాడికి పోగానే వాడిని కూడా బండి ఎక్కించుకుని పట్టును పోయినట్టే పోయిండు. వెనక్కి వచ్చి బర్రెను తెంపుకొని ఉరికిండు.
ఉమ్.
వామ్మో వాయని మోతుకుంటుంటే ముసలోడు ఏం ఉరుకుతాడు, వాయ పాయన పాయన టేబుల్ రాలే. ఆ బిఆర్ వాళ్ళు ఉన్నారు కానీ బయటికి వెళ్ళిండ్రు. నా మాట వాళ్ళకి తెలవట్లేదు, వాళ్ళ మాట నాకు తెలవట్లేదు.
ఉమ్.
ఇక అట్నే ఏడుచుకుని మొత్తుకుంటుంటే సార్ ఒకసారి అడగలిసి అక్కడ దాకా ఉరికినా కూడా కలవలేదు. అట్నే కొట్టుకుంటుండి వారే అందరికీ కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో.
ఎన్- ఎంత ఉంటుంది తాడు?
తాడు పావుతక్కువ మూడు తులాలు ఉంటుంది, రెండు పుత్తెలు ఉన్నాయి, అంత మూడున్నర ఉంటుంది.
ఇక్కడ ఏం చేస్తారు మీరు?
వాచ్మెన్ చేస్తాను, వాకిలు ఊడ్చుకొని బతుకుతాను, బాసనలు రుద్దుకొని ఎంగిలి బాసనలు రుద్దుకొని బతుకుతాను. మమ్మల్ని ఎట్ట చేసిండు లంచ కొడుకు, దొంగ లంచ కొడుకు వచ్చి మేము కానలేదయ్యా. ఇప్పుడు మూడేళ్ళు అయింది ఈడు కొంచెం కానించి మాకేం జరపోట్లేదు. నిన్న కర్మ అయింది మా పని.